సర్వార్థసాధికే సర్వసంపత్తిపూర్ణి సర్వమంత్రమయి సర్వసంరక్షేకరి సర్వసౌభాగ్యదాయక చక్రస్వామిని సంప్రదాయ యోగిని సర్వసిద్ధిప్రదే సర్వసంపత్ప్రదే సర్వప్రియంకరి సర్వమంగళకారిణి సర్వకామప్రదే సర్వదుఃఖ విమోచని సర్వమృత్యు ప్రశమని సర్వవిఘ్న నివారిణి సర్వాంగ సుందరి సర్వసౌభాగ్యదాయిని సర్వార్థసాధక చక్రస్వామిని కులోత్తీర్ణ యోగిని సర్వజ్ఞే సర్వశక్తే సర్వైశ్వర్యప్రదాయిని సర్వజ్ఞానమయే సర్వవ్యాధి వినాశిని సర్వాధార స్వరూపే సర్వపాపహరే సర్వానందమయే సర్వరక్షాస్వరూపిణి సర్వేప్సిత ఫలప్రదే సర్వరక్షాకర చక్రస్వామిని విగర్భయోగిని వశిని కామేశ్వరి మోదిని విమలే అరుణే జయిని సర్వేశ్వరి కౌలిని సర్వరోగహర చక్రస్వామిని రహస్య యోగిని చాపిని పాశిని అంకుశిని మహాకామేశ్వరి మహావజ్రేశ్వరి మహాభగమాలిని సర్వసిద్ధిప్రద చక్రస్వామిని అతిరహస్య యోగిని శ్రీ శ్రీ మహాభట్టారికే సర్వానందమయ చక్రస్వామిని పరాపర రహస్య యోగిని త్రిపురే త్రిపురేశి త్రిపుర సుందరి త్రిపురవాసిని త్రిపురాశ్రీ త్రిపురమాలిని త్రిపురాసిద్ధి త్రిపురాంబ మహాత్రిపుర సుందరి మహామహేశ్వరి మహామహారాజ్ఞి మహామహాశక్తే మహామహాగుప్తే మహామహాజ్ఞప్తే మహామహానందే మహామహాస్కందే మహామహాశయే మహామహా శ్రీచక్రనగర సామ్రాజ్ఞి నమస్తే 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 నమః. ఏషాం విద్యా మహాసిద్ధిదాయిని స్మృతి మాతృతః. అర్ధనారీశ్వర స్వామికి వడిబియ్యం అయిపోగానే అష్టోత్తరము, తదుపరి నైవేద్యము, మంగళహారతి ఉంటుంది, ప్రసాద వితరణ ఉంటుంది, ప్రత్యేక ప్రసాద వితరణ ఉంటుంది. కాబట్టి భక్తులు వేచి ఉండి ఆ యొక్క స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నందుకు ఆ స్వామివారి ఆశీస్సులతో మొత్తం పూర్తి చేసుకొని స్వామివారి యొక్క దివ్య ప్రసాదము స్వీకరించి వెళ్ళగలరు. లలితాయా మహేశాన్యా మాలా విద్యా మహీయసి నరవశ్యం నరేంద్రాణాం వశ్యం మాదేవ శంకరం అణిమాదిగుణైశ్వర్యం రంజనం పాపభంజనం సప్తధావరణ స్థాయి దేవతా బృందమంత్రకం మాలామంత్రం పరం గుహ్యం పరంధామ ప్రకీర్తితం శక్తిమాలా పంచదాశ శివమాలా చ తాదృశి తస్మాత్ గోప్యతర అగోప్యం రహస్యం భుక్తిమత్యుతం ఇతి శ్రీ వామకేశ్వరతంత్రే ఉమామహేశ్వర సంవాదే దేవీ ఖడ్గమాలా స్తోత్రరత్నం సమాప్తం.
ఓం నమస్తే అస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. భరధరే దేవి నానాలంకార భూషితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మ్యష్టకం స్తోత్రం యః పఠేత్ భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్య సమన్వితః త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీ భవే నిత్యం ప్రసన్నా వరదా శుభా. భక్త్యా లింగాష్టకం. ఓం బ్రహ్మమురారిసురార్చి.